నెల్లూరు నగరంలోని స్థానిక జట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో ఆదివారం నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబుపై తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు కాకాని మాట్లాడుతూ భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కు ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాం కానీ చంద్రబాబు లాంటి నేచుని బహుశా ఎప్పుడు చూడలేదని తెలిపారు చంద్రబాబుకు పరిపాలనలో విపరీతమైన అనుభవం ఉందని అందరూ అన్నారు కానీ ఈ నాలుగు నెలల పరిపాలనలో గమనిస్తే ఆయన అనుభవం అంతా వైసీపీ నాయకుల పైన దాడులు చేయడం వైసీపీ కార్యకర్తల ఆస్తులను విధ్వంసించడం చేయడం సిపి నాయకుల మీద కేసులు పెట్టడం హత్యలు చేయించడం తప్ప మంచి పని చేసిన దాఖలాలు లేవని కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయం కోసమే లడ్డు వివాదం తెరపైకి తెచ్చాడని ధ్వజమెత్తారు తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం న్యాయస్థానానికి సంబంధించి పోలీసులు సౌకర్యం చేసిన పోలీసులు ఏదైనా దుర్మార్గంగా వ్యవహరించిన మీరు వెంటనే మా దృష్టికి తీసుకురండి లేగల్ సెల్ లో ఏర్పాటు చేసి దాని ద్వారా అవసరమైతే ప్రైవేట్ కేసులు వేసి పోలీసులు కానీ ఎవరైనా సరే అక్రమంగా నిర్బంధించడమో అక్రమంగా కొట్టడమో లేదా దొంగ కేసులు పనాయించడమో ఏది చేసినా సరే వాటికి సంబంధించి అన్నిటి మీద దృష్టి పెడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పూర్తిగా చేస్తుంది నేను విజయంలో కూడా చెప్పిన రోడ్లకు సంబంధించినటువంటి కార్యాలయాన్ని ఒకటి ఏర్పాటు చేయనా ఏది సరే అక్కడే కూర్చొని గ్రీవెన్స్ తీసుకుంటే ఎవరు ఏ సమస్య వచ్చినా సరే ఇది రోడ్ల సమస్య ఇది సర్వేపల్లి సమస్య ఇది టౌన్ సమస్య అని కాకుండా పక్కనే చంద్రశేఖర్ రెడ్డి ఉన్న టౌన్ కి సంబంధించి రోడ్ల కి సంబంధించి ఈ రోజు విజయన్ ఉన్నాడు బహుశా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అంత కఠినంగా జరిగితే దాంట్లో అన్ని స్థానాలు ఓడిపోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాపం చంద్రశేఖర్ రెడ్డి ఎంత కష్టపడితే ఈ రోజు శాసన మండలి సభ్యుడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు కుర్తించాడు కాబట్టి ఇటువంటి వ్యక్తికి ఈ రోజు మనం ఎమ్మెల్యే అవకాశం కల్పించాలని చెప్పి చెప్పి ఈ రోజు టౌన్ కేటాయించడం చంద్రశేఖర్ రెడ్డి దాంట్లో విజయ్ కుమార్ రెడ్డి తప్పనిసరిగా ఈరోజు విజయం సాధించాల్సినటువంటి అవసరం అందరం అండగా ఉంటాం ఈరోజు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేస్తాం అందరూ ఆలోచన పనిచేస్తాం ఎక్కడ భిన్నమైనటువంటి అభిప్రాయాలుందో ఏదైనా చిన్న చిన్న అభిప్రాయాలు ఉన్నా సరే అది మీడియా ప్రజలు సృష్టించిందే తప్ప వాస్తవానికి నాయకులు అనేటువంటి వాళ్ళు మాత్రం రావడం అమెహేను ఏది పన్నెండు ఏది పద్దెనిమిది వేలు ఏం చెప్పారు చంద్రబాబు ఇది అయిపోయిన వెంటనే ఎన్నికలు అయిపోయిన వెంటనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈరోజు అన్ని ఇస్తానని నేను చెప్పాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కావాలని చంద్రబాబు నాయుడు ఎన్నికల చూసి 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 అటువంటి దరిద్రికెత్తు అందరికి తెలిసి ఒరే వాసగా వాసన చేస్తారు పరిస్థితి ఒకసారి ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు పెట్టుకోకుండా అందరితో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కలియుగం వెంకటేశ్వర సంస్థ పెట్టుకున్నాను కాబట్టి చంద్రబాబు నాయుడు మంచిది కాదు నాకు తెలిసి ఇది చంద్రబాబు నాయుడుకి చివరి పదం అనుకుంటున్నా ఇంకా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు బహుశా మీ పోలీసు వల్ల కాదు మిలిటరీ ఇచ్చినా సరే కట్టుబడి పరిస్థితుల్లో కట్టడం నెల్లూరు జిల్లా ప్రారంభించండి నెల్లూరు జిల్లా మీకు అధికారంలో ఉన్నప్పుడు చెత్త పేరు వస్తుంది అని చెప్పడం జరిగింది కాబట్టి కూడా పరిస్థితులు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరం సమీక్షగా ఉంటాం అందరం కలిసి గట్టిగా పనిచేద్దాం నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఈ రోజు విజయానికి అవకాశం వచ్చింది విజయానికి వచ్చినటువంటి అవకాశం ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరం పనిచేస్తాం జిల్లా వ్యాప్తంగా అందరూ పనిచేస్తారు కానీ ఈ రోజు విజయానికి వచ్చినటువంటి అవకాశం నా దగ్గర జిల్లా అధ్యక్షులైన వెంటనే విజయాన్ని వస్తే వచ్చినటువంటి అందరికీ చెప్పా మరలా ఈ రోజు కుటుంబ సభ్యులు నాయకుల నాయకులు కార్యకర్తలు చెప్తున్నా విజయం గెలుపు మీ చేతుల్లో ఉంది మీ ఆరోగ్యంలో తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో విజయం ఖచ్చితంగా గెలిస్తే కావాల్సినటువంటి ఏ పని మనం చేయించుకోవచ్చు ఈ రోజు అన్ని రోజు పరిపాలన చూసిన తర్వాత ఓటు వేసినటువంటి వాడే అయ్యో జగన్ కే కూడా నేను తప్పు చేశానని అనుకున్నాడు అంటే అర్థం నాలుగు నెలల్లో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రారంభమైందంటే మరో నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో ఈ రోజు ఉన్నటువంటి నాలుగుని పన్నెండు శాతం హెచ్చించుకుంటే

మరొకరు సంబంధించి కార్పొరేటర్ గారి టికెట్ ఇస్తే ఆ రోజు మీరు గెలిచాడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నారు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మీకు ఇచ్చాడు అవకాశం వచ్చిన తర్వాత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం ఇచ్చాడు అనేటువంటిపై స్వార్థ రాజకీయాల కోసం అమ్ముకొని అడ్డు పెట్టుకుని పరిస్థితి ఏర్పడింది వాడిని గురించి ఆలోచన చేయబడింది ఎందుకంటే వాడు గెలిచాడు అంటే ఆ గెలవడానికి కాలువలైనటువంటి వ్యక్తులు ఈ రోజు ఈ వేదిక మెల్ల కూర్చున్నటువంటి మీరు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం కాబట్టి అది గ్రహించాం కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇక్కడికి పిలిచాం అదే విధంగా పాపం వాడు చెప్పాడు

ఒక్కటిగా ఉండాలనేటువంటి ఆలోచన చేస్తాం వాళ్ళకు ఉన్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం పదవులు ఇచ్చేటువంటి విషయంలో కూడా ఈ రోజు పదం అనేటువంటిది హోదా కాదు పదం అనేటువంటిది అధికారం కాదు అనేటువంటిది ప్రభుత్వం లేనప్పుడు బాధ్యత ప్రభుత్వం ఉన్నప్పుడు పదం అనేటువంటిది హోదా అధికారం ఈ బాధ్యత నిర్వర్తించడానికి నేను భారం వేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఎవరైతే వస్తారో వాళ్ళకి పంపెట్టడానికి ఈరోజు జిల్లా నాయకత్వం సిద్ధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని ఈరోజు రేపు జరిగేటువంటి ఏ నియామకంలో కూడా సరే అందరి సూచన సలహాలు తీసుకొని మీ అందరి సూచనలు సలహాల ప్రకారం నియమిస్తాం ఎక్కడన్నా ఏదైనా చిన్నపాటి లోపాలు ఉన్నా అసంతృప్తులు ఉన్నా నేను దయచేసి మీరు దృష్టికి తీసుకురండి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి విజయానికి చెప్పండి మీకేదన్నా మెరుగైనటువంటి కావాలన్నా ఒక పదం అన్నం కావాలన్నా ఏ మన లక్ష్యం ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి పాత నెల్లూరు జిల్లాలో పది కందుకూరు నియోజకవర్గం పదకొండుకి పదకొండు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ గెలవాలి రెండు పార్లమెంట్ సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించే దిశగా అడుగులు వేయాలి అని చెప్పి మనం అంతా మీ ఈ రోజు అవకాశం వచ్చింది విజయన్ పాప నేను అనుకున్నా విజయన్న పళ్ళకి పోయినంత వరకు ఊరేగా పల్లకి మోసే పాప విజయాన్ని పల్లకి మోసిన అందరూ ఊరే జిల్లా పరిషత్ చైర్పర్సన్ వస్తే ఆ పల్లెకలు కూడా అక్కే తప్ప పాపం దాన్ని కూడా వేయడానికి విజయాన్ని సరిపోయాడు అటువంటి వ్యక్తి నాకు బాగా గుర్తుంది నేను విజయన్న జిల్లా అధ్యక్షులు ఉన్నప్పుడు కార్తీక్ ముగ్గురు వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు నియమించాడు విజయన్ తీసుకెళ్లి బొగ్గ జగన్ చెప్పినటువంటి మాట నాకు ఇప్పటికి గుర్తుంది ఒకవేళ ఏ రోజు కొనరా మీద జరిగిన రేపు వచ్చేటవంటి ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా బాధ్యత ఎవరో చూసుకోండి అక్కడ తెలియజేస్తాను ఎందుకంటే అందరాన చంద్రబాబు నాయుడికి విపరీతమైనటువంటి అనుభవం ఉంది అని చెప్పనా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చూస్తే బహుశా చంద్రబాబు నాయుడు ఈ నాలుగు నెలల దాదాపుగా పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు పరిపాలనలో జరిగినటువంటి ఘనకీర్తి ఏదన్నా ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద దాడులు చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల ఆస్తులను విధ్వంసం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడం వారిని హత్యలు చేయడం ప్రతి రోజు ఏదో ఒక విధంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ హత్య కావడం తప్ప ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని వంద రోజులు అనుకున్నా గౌరవంగా చంద్రబాబు నాయుడు సభ పెట్టి ఏమేమి అని చెప్తే చంద్రబాబు నాయుడు సభలో తాను ఏం చేశాడో చెప్పలే ఏమి తెలియ చివరికి తండ్రి లాంటి రామారావు గారికి పిల్లలు ఇచ్చినటువంటి నేరానికి వెళ్ళిపోటు పోడితే చంపినటువంటి చంద్రబాబు

ఎందుకంటే చెప్పినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ అమలు చేయడానికి ఎంత తాపత్రయపడ్డారో ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు కాబట్టి అటువంటిది ఏదో చిన్న చిన్న పొరపాటో దాన్ని కాబట్టి ప్రజల్లో ఏదో కొంత చంద్రబాబు నాయుడు ఎక్కువ ఒకసారి ఆయన పరిపాలన కూడా మళ్ళీ చూద్దాం అనుకోవాలి అని సోదరుడు అనిల్ చెప్పినటువంటి మాట ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే పాపం డిఎంకే లో కరుణానిధి గారు ఇద్దరే ఆయన కూడా ఆయనతో పాటు కూడా అసెంబ్లీకి వచ్చారు ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో జయలలితకి నాలుగు సీట్లు వచ్చాయి నేను మరలా మీ అందరికీ చెప్తున్నా నాలుగు సంవత్సరాల దాకా చంద్రబాబు నాయుడు ఎక్కడ నాడితే కరోనా హైదరాబాద్ లో దాక్కున్నాడు నాలుగు సంవత్సరాల తర్వాత కలువుల వచ్చే బయటకు వచ్చాడు ముఖ్యమంత్రి అయ్యాడు నాలుగు నెలలకే ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్ పట్టించి అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా తప్పు చేశామే ఈ రోజు ప్రజలు మాట్లాడేటువంటి విధంగా ఈ వ్యవస్థలో మార్పులు వచ్చాయనేటువంటి